ఓవైపు లద్దాఖ్ సరిహద్దులో సైనిక ప్రతిష్టంభన, మరోవైపు హిందూ మహాసముద్రంలో పట్టు కోసం ప్రయత్నాలు, ఇలా అనేక అంశాల్లో గత కొంతకాలంగా భారత్ చైనా టెన్షన్ కొనసాగుతున్న వేళ ఆసక్తికర సంఘటన జరిగింది. శ్రీలంక తీరంలో రెండు దేశాల యుద్ధ నౌకలు పక్కపక్కనే లంగరేశాయి. క్షిపణి విధ్వంసక భారత యుద్ధ నౌక ఐఎన్ఎస్ ముంబై అధికారిక పర్యటన కోసం కొలంబో తీరానికి చేరుకుంది. అదే సమయంలో చైనాకు చెందిన మూడు యుద్ధ నౌకలు హీఫీ, వుజిషాన్, క్విలియన్షాన్ కూడా ఇదే పోర్టుకు అధికారిక పర్యటనకు వచ్చాయని శ్రీలంక నేవీ ఓ ప్రకటనలో తెలిపింది. 3 రోజుల పర్యటన నిమిత్తం 410 మంది సిబ్బందితో ఐఎన్ఎస్ ముంబై శ్రీలంక తీరానికి వెళ్లింది. ఈ నౌకకు శ్రీలంక నేవీ సాదర స్వాగతం పలికింది. శ్రీలంక నేవీతో కలిసి కలిసి ఇది పలు కార్యక్రమాలు పాల్గొననుంది. ఐఎన్ఎస్ ముంబై కొలంబో తీరంలో ఉన్న సమయంలోనే చైనా యుద్ధ నౌకలు కూడా అక్కడకు చేరుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. హీఫీ యుద్ధ నౌకలో 267 మంది, వుజిషాన్లో 872 మంది, క్విలియన్షాన్లో 334 మంది చైనీస్ సిబ్బంది ఉన్నారు. ఇవి హిందూ మహాసముద్రంలోకి ప్రవేశించినప్పటి నుంచి వీటి కదలికలను భారత నేవీ ఎప్పటికప్పుడు నిశితంగా పరిశీలిస్తూనే ఉంది. ఇదిలా ఉండగా ఇటీవల కాలంలో భారతదేశం మరియు చైనా సరిహద్దు ప్రాంతంలో పెద్ద ఎత్తున పలుమార్లు ఉద్రిక్తత చోటు చేసుకుంది. పలుమార్లు పొరుగు దేశం చైనా ఇండియాను కవ్విస్తూనే ఉంది. అనవసరంగా అనైతిక చర్యలకు భారత సరిహద్దు ప్రాంతంలో పాల్పడుతోంది. ఎప్పటికప్పుడు భారతదేశం కూడా చైనా దుశ్చర్యలను తిప్పికొడుతూ వస్తోంది. దీనికి దౌత్య చర్యలు కూడా ప్రారంభించే అవకాశాలు లేకపోలేదు. అనూహ్యమైన రీతిలో శ్రీలంక తీరంలో భారత్ మరియు చైనా యుద్ధ నౌకలు చేరుకోవడం ఒక విధంగా ఉద్రిక్తతకు దారితీస్తుంది అని భావించారు. ఇదిలా ఉండగా భారత నౌకాదళ యంత్రాంగం చైనా కదలికలపై కన్నేసి ఉంచింది. ముందస్తు జాగ్రత్త చర్యలకు కూడా ఉపక్రమించింది. అక్కడ సమాచారాన్ని కేంద్ర ప్రభుత్వానికి చేరవేసింది.